Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని. సువార్త ధ్వని, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో ప్రతిధ్వని. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. వినువారి హృదయాలలో విజయ ధ్వజం. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. విశ్వాస వీరులై ఇలలో బ్రతుకగా చీకటి ఛాయలు తొలగిపోవును. విశ్వాస వీరులై ఇలలో బ్రతుకగా చీకటి ఛాయలు తొలగిపోవును. క్రీస్తు క్రాంతిలో అందరూ చేరగా, క్రీస్తు క్రాంతిలో అందరూ చేరగా, జీవితమంతా వెలుగే వెలుగుగా, జీవితమంతా వెలుగే వెలుగుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం సిలువ ధ్వజం వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. ప్రేమ నిరీక్షణ ప్రభువులో పొందుచు పైకి ఎదుగుచు ఫలించుచుండుము. ప్రేమ నిరీక్షణ ప్రభువులు పొందుచు పైకి ఎదుగుచు ఫలించుచుండుము. ప్రభుని మాటలు పదిలము చేసుకొని, ప్రభుని మాటలు పదిలము చేసుకొని పొందుము హృదిలో ఆనందం ఆనందం, పొందుము హృదిలో ఆనందం ఆనందం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.
సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. సాతాను మాటలు చెరుపును బ్రతుకులు, మనుషుల మాటలు మాయాజాలములు. సాతాను మాటలు చెరుపును బ్రతుకులు, మనుషుల మాటలు మాయాజాలములు. యేసుని మాటలే యథార్థ గాథలు, యేసుని మాటలే యథార్థ గాథలు. ఈ మాటలతో కట్టుకోండి బ్రతుకులు, ఈ మాటలతో కట్టుకోండి బ్రతుకులు. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వని, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో ప్రతిధ్వని. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి.
అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.
ఆయన అనుభవాల గురించి మాట్లాడాడు. దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాలు వివరించాలి అంటే నా తల ఎంట్రుకలకు మించి ఉన్నవి అన్నాడు. బాల్యకాలము నుండి చేసిన మేలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాలి అంటే చెబుతూనే ఉన్నాను, కానీ నాకు సమయము సరిపోవటం లేదు అన్నాడు. దావీదు జీవితం అంత అనుభవాలమయం, ఆపదలమయము, చెప్పండి, కాపాడబడిన అనుభవాలు. అందుకే నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. సక్సెస్ఫుల్ లైఫ్, విజయవంతమైన జీవితం. ఇంకా మన కాలం వచ్చేసరికి ఇదొక హెచ్చరికగా మనం తీసుకోవాలి. నాకు అది ఉంది, ఇది ఉంది, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, నేనేదో నియమాలు పాటిస్తున్నా, అది తప్పని నేను అంటలా, కానీ కేవలం అవే నిన్ను బ్రతికించుటకు వీలు పడదు. అన్నిటిని మించిన ఎవరు కావాలి? దేవుడు కావాలి. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. భయంకరమైన రోజులు. తిమోతికి రాస్తూ పౌలు గారు అన్నాడు, అంత్యకాలములో అపాయకరమైన కాలములు వచ్చును, బా జాగ్రత్త అన్నాడు. రెండు వేల సంవత్సరాల నాడే. సీనియర్ ఎన్టీ రామారావు గారు ఉండగా నేను ఒక పాట రాశాను, దేశం మీదికి దేశం లేచును దేవుని వాక్యం గమనించు. Understand the Bible, read the Bible, you must know the Bible. Bible తెలుసుకో, బైబిల్ చదువు, బైబిల్ ధ్యానము చేయి.
ఈ పాటకి గీతాలు అభినయం చేయించాం, ఓ వేలాది ఫోన్లు వచ్చినాయి. కాబట్టి దీర్ఘకాలం బ్రతకలేదు దావీదు. ఆ మాత్రం బ్రతికాడంటే పూర్తి మాట. ఆ మాత్రమైనా బ్రతికాడు, డెబ్బై ఎనిమిది మధ్యలో వరకన్నా బ్రతికాడు అంటే అది కూడా దేవుణ్ణి చెప్పాలి, అది కూడా దేవుణ్ణి అడగబట్టే. దావీదు తల తీసేయాలని చాలా మంది ట్రై చేశారు, వాడి తల ఎగిరిపోయింది. దావీదుకు దేవుడు హాని తలపెట్టనీయలా. Praise the lord. ఇది అర్థం చేసుకుందాం, ప్రార్థనలో పెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడిని పక్కన పెట్టొద్దు. నేను అందుకే మీకు చెప్పాను, ప్రతి ఇంట్లో ఏం జరగాలి చెప్పండి మగోళ్ళు, ప్రతి ఇంట్లో ఏం జరగాలి? ప్రతి ఇంట్లో యెరూషలేము దేవాలయములో దీపము నిత్యము వెలుగుచున్నట్లుగా నీ ఇంట్లో ఎప్పుడూ ప్రార్థన ధూపము వలె ఎగసి పడుచు ఉండాలి. ఎందుకని ఏ మృత్యువు, ఏ శనిగాడు, ఏ దుష్టుడు, ఏ బలహీనత నీ మీద దాడి ఎప్పుడు చేస్తుందో నీకు తెలియదు. ఈ టీవీ వచ్చిన గ్రూపులు గ్రూపులు మన గ్రూపు లేదు, గీపుడు పక్కన పెట్టే. ఈ మధ్యలో వచ్చిన ఈ గ్రూపులు నేను వచ్చిన కొత్తలోనే చెప్పా, ప్రతి ఇంట్లో ఏముండాలి చెప్పండి అందరూ. నీ ఇంట్లో ఏముండాలి? నువ్వేం అలవాటు చేసుకోవాలి? నీ మోకాళ్ళు ఎక్కడ ఉంచాలి? నీ ఇంట్లో ఏ గది ఉండాలి నీకు? ఉందా? Do not play with God. దేవునితో ఆటలాడుకోవద్దు. టీవీలో ఉంటుంది, పోతే వినేవాడు వింటున్నాడు, లేనివాడు లేడు. అది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేయాలి. సంఘం కోసం ప్రార్థన చేయి, సేవకుడు కోసం ప్రార్థన చేయి, సేవకురాలి కోసం ప్రార్థన, నీ యజమాని కోసం, నీ కోసం నువ్వు చేయి, నీ బిడ్డల కోసం చేయి. మగోళ్ళు కూడా మోకాళ్ళుంచి చేయండి ప్రార్థన, అలవాటు చేసుకోండి. కూర్చునే చేసుకో. నా కన్నీటికి పరుపు తేలిపోయిందన్నాడు దావీదు. పరుపు మీద నుండి చేశాడు, పరుపు కింద నుండి చేశాడు. కన్నీటికి పరుపు ఏమైందంట? తడిసిపోయింది తేలినంతగా.
ఓకే, జాగ్రత్త. ఇది చూసి కొంతమంది నమ్మల. నేను ముగిస్తున్నా. వాళ్ళు ఏం చేయాలి? దేవుడు వాళ్ళని చూశాడు, ప్రార్థించని వారిని చూశాడు, త్వరగా ప్రార్థించే వారిని చూశాడు, ఆధారపడని వారిని చూశాడు, ఆధార పడేవారిని చూ నమ్మని వాడిని చూశాడు, త్వరగా నమ్మిన వాడిని చూశాడు. మరి ఇప్పుడు వాళ్ళకి పనిష్మెంట్ ఎవరు ఇవ్వాలి? దేవుడే ఇవ్వాలి. మీ ఇళ్లలో కూడా కొందరు నువ్వు నమ్ముతావు, మీ ఆవిడ నమ్మదు. తల్లిదండ్రులు నమ్మితే కొడుకులు నమ్మరు, పెద్దలు నమ్మితే చిన్నలు నమ్మరు, చిన్నలు నమ్మితే పెద్దలు నమ్మరు. నమ్మని వారు నమ్మిన వారికి ఎప్పుడు వ్యతిరేకం. అప్పుడు ఏం చేయాలి? వారిని దేవుడికి అప్పగించుకోవాలి. దేవుడు పట్టించుకుంటాడు. వాడు మారటమా లేక ఎదురు తిరిగి లెక్క చేయకుండా జీవించి దేవుని చేతుల్లో పడి చెప్పండి ఉగ్రతకు గురి కావటమా? సొలొమోను ఏం చెప్పాడు? నాశనమునకు ముందు గర్వము నడుస్తును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తును. పనికిరాదు అహంకారం, పనికిరాదు గర్వం, పనికిరాదు. నాశనమునకు ముందు గర్వము నడుస్తును, పడిపోవటకు ముందు అహంకారమైన ఈ రెండు మన ఇబ్బంది పెడతాయి. అది దావీదుకి గుర్తొచ్చింది. వాళ్ళు అలా అంటున్నారయ్యా, దేవుడు చూసుకుంటాడు. ముగింపు. ఇక దావీదు ఎలా ముగించాడు? చివరి వచనం చదవండి త్వరగా. ఎలా ముగించాడు ఆ కీర్తన?
యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము.
నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము,
మేము గానము చేయుచు
నీకు
మేము గానము చేయుచు
మేము గానము చేయుచు
నీ పరాక్రమమును కీర్తించెదము
మీ పరాక్రమమును కీర్తించెదము.
కీర్తించెదము.
దేవునికి స్తోత్రం. ఏదో చేసేసామని వదిలిపెట్టం. ఎవడో గర్వించాడని మేము మీకు దూరంగా ఉండము. మీ నామాన్ని మేము స్తుతించుతూనే ఉంటాం, గానము చేస్తూనే ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం. మీ మాకు కావాలి. Praise the lord.
యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. ఆ ధన్యతను కోల్పోవద్దు, దేవుడు నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన దయ వల్ల ఉన్నంతకాలం, ఆయన ఉంచినంతకాలం ఉందాం, బ్రతుకు అన్నంతకాలం బ్రతుకుదాం. రండి అంటే వెళ్ళిపోదాం, ఆయన దగ్గర ఉంటాం. ఆయన దగ్గర అనేక నివాసములు కలవు. తలవంచులు చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు. ఇరవై ఒకటవ కీర్తనలో నుండి ముఖ్యంగా మూడు విషయాలు మా ముందు ఉంచినందుకు స్తోత్రాలు. ఒకటి, మనము మన కుటుంబ సభ్యులు క్షణక్షణము దేవునితో ఒక సంబంధాన్ని, బాంధవ్యాన్ని కలిగి ఉండాలి. వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని పఠించాలి, వాక్యాన్ని పాటించాలి. అనుదినము మన ఇళ్లల్లో ప్రార్థన కనబడుతూ వినబడుతూ ఉండాలి. మన గృహాలు దేవుని గృహాలుగా మార్చబడాలి. దుష్టుడు కొన్నింటిని వాడి స్వాధీనంలో ఉంచుకున్నాడు. వాడి స్వాధీనంలో ఉన్నది నా స్వాధీనంలోకి రావాలి అన్న కొత్త నిబంధనలో మేము మా కుటుంబాలు మీ బిడ్డలుగా బ్రతకగలుగుటకు సహాయం చేయండి. నమ్మని వాడు ఎవడైనా ఉంటే వాళ్ళ లెక్క వాడే చెప్పుకుంటా. తిరిగి మేము మాత్రం మిమ్మల్ని స్తుతిస్తాం, మిమ్మల్ని కీర్తిస్తాం, పాడుతాం, పొగుడుతాం, మహింపరుస్తాం. మాకిది చాలు, మాకు చాలిన దేవుడు. ఎవరైనా ఈ వాక్యాన్ని వినేటప్పుడు ఎవరైనా నిర్లక్ష్యము చేస్తూ ఉంటే దేవుని కంటే ఇంకా దేనికైనా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉండే తప్పని వారు తెలుసుకొని ప్రభువా మిమ్ములు ముందు పెట్టుకొని ముందుకు వెళ్ళగలుగుటకు సహాయము చేయమని, ఆత్మదేవా మీరు నడిపించుమని, టీవీలో వాక్యం విన్న వారిని కూడా వింటున్న వారిని కూడా ధైర్యపరచుమని, బిడ్డలందరినీ కూడా బెస్తాల్లో భద్రపరచుమని, క్షణ క్షణం మమ్మల్ని కాపాడుచున్న దేవా మీ చిత్తమైతే మా ఆయుష్ను పెంచుమని. హల్లెలూయా. మీకు ఇష్టమైతే మరికొంతకాలం మేము ఈ మనుగడలో కొనసాగుటకు సహాయం చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
నిన్న మధ్యాహ్నం పాస్టర్ గారు మేము ఫోన్ చేస్తూ ఉండగా, ఉంచ రికార్డింగ్ ఉంచు, ఖమ్మం నుండి ఫోన్ వచ్చింది. ఆమె పేరు లేయమ్మ. చాలా ఫోన్లు వచ్చినాయి, కొన్ని ఇసుకొచ్చి ఎత్తట్లేదు. ఆమె ఒక మాట చెప్పారు, నా పేరు లేయా, మా ఆయన కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తాడు, నేను కూలి పని చేసుకుంటా, మేము కష్టజీవులం. ఈరోజు రెండు పాటలు వేశారు మీరు, అద్భుతంగా ఉన్నాయి. ఏం పాటలు? శోధనా బాధల పాటలు. నిర్మల్ కుమార్ చెల్లెమ్మతో అభినయం చేయించాం. అలల వలయపు నీటి ఎదపై రమ్య చెల్లెమ్మతో అభినయం చేయించాం. వాక్యం కొంచెం తక్కువగా ఉందని బిల్లి రెండు పాటలు పెట్టాడు. మంచి స్పందన, చాలామంది ఫోన్ చేశారు, కొన్ని ఎత్తలేదు, కొంతమంది ఎత్తిన వారిలో ఈ అమ్మాయి ఇచ్చిన సలహా. వాక్యం బ్రహ్మాండంగా ఉంది, పాటలు చాలా బాగున్నాయి, నేను మరచిపోలేకపోతున్నాను. మీ ఊరు ఎక్కడమ్మా? ఖమ్మం పక్కన ఏదో పేరు. ఆవిడంటూ మేము అన్నం తిన్నామంటే ఫోన్ పెట్టదే. చాలాసేపు మాట్లాడి మాట్లాడుతూ ఆమె ఆనందాన్ని పంచుకున్నారు. ఒకవేళ ఈ మాట టెలికాస్ట్ చేయబడితే ఖమ్మంలో చాలామంది అభిమానులు ఉన్నారు. ఖమ్మం పక్కన ఊరిలో ఆ సహోదరి, ఆమె పల్లెటూరు అనుకుంటా పక్కన ఏదో, అయ్యా ఒకసారి ఇటు వస్తే మా ఇల్లు దర్శించండి అయ్యా, నేను కడు బీదరాళ్ళయ్యా అంటుంది. అలా చాలామంది అంటారు, కానీ అల్లెళ్ళకి మనం వెళ్ళలేం. Praise the lord. కాబట్టి మీరు కూడా టీవీలో వాక్యం వింటున్న వారు కూడా మీ ఇంట్లో నిత్యము ప్రార్థన ఉండాలి. Praise the lord. దుష్టుడనే బలవంతుడిని బంధిస్తే నీ ఇల్లు నా స్వాధీనంలోకి వస్తుందన్నాడు యేసయ్య.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.